ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం May నెల రాశి ఫలాల్లో Kumbha Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు ఈ మాసం చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kumbha Rasi వారికి May నెల చాలా బాగుండబోతుంది. అయితే మీ కెరీర్ హౌస్ యొక్క అధిపతి ఈ నెలలో బలహీనమైన స్థితిలో ఉంటుంది. దీనివల్ల ఉద్యోగం కోసం ప్రయత్నించడం చాలా ప్రయోజనకరంగా ఉండదు. అలాగే ఉద్యోగాల వారికి ఈ నెల మొత్తం బాగానే ఉంటుంది. మీరు మీ సహోద్యోగులను మీ ప్రయోజనం కోసం ప్రభావితం చేయడానికి ఒక ప్రణాళికతో ముందుకు వెళ్ళాలి. ప్రత్యేకించి బృహస్పతి 5వ ఇంట్లో ప్రవేశించినప్పుడు నెల రెండవ భాగంలో May నెల వారి జాతకం ప్రకారం విద్యాపరంగానే సాధారణంగా సగటు కంటే మెరుగైన ఫలితాలను ఇవ్వగలదు. అలాగే పబ్లిక్ రిలేషన్స్, మీడియా మరియు టెలికమ్యూనికేషన్ చదువుతున్న విద్యార్థులు ఈ నెలలో సగటు ఫలితాలని పొందవచ్చు. ఇంకా మీరు ఈ నెలలో మీ కుటుంబ వ్యవహారాల్లో అనేక రకాల ఫలితాల్ని అంచనా వేయాలి. గృహ వ్యాపారాల పరంగా ఫలితాలు చాలా సానుకూలంగా ఉంటాయి. నాలుగో ఇంటికి అధిపతి అయిన శుక్రుడు చాలా అనుకూలమైన ఉన్నత స్థితిలో ఉన్నాడు. మీరు కొన్ని గృహోపకరణాలతో చిన్న సమస్యల్ని పరిష్కరించడం ద్వారా మరింత ఖరీదైన మరమ్మతులు నివారించవచ్చు. అలాగే మీ లాభాల ఇంటిని పాలించే బృహస్పతి నెల మొదటి అర్ధ భాగంలో సగటు ఆర్థిక ఫలితాల్ని అందిస్తున్నట్లు కనిపిస్తోంది. కొన్ని సందర్భాల్లో ఫలితాల్ని అంచనాలను మించి ఉండవచ్చు. ఈ సమయంలో ఫలితాలు ఇవన్నీ ఇటీవలి ప్రయత్నాలు ఇప్పుడు ఫలించే అవకాశం ఉంది. అలాగే ఆరోగ్యపరంగా May నెలలో సాధారణ ఫలితాలు రావచ్చు. మీరు కడుపు లేదా నోటికి సంబంధించిన కొన్ని సమస్యల్ని ఎదుర్కొంటారు. ఆరోగ్య కోణం నుండి May నెల మిశ్రమ లేదా సగటు ఫలితాలను ఇవ్వగలదు. ముఖ్యంగా మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా ఉంటే ఫలితాలు సగటు కంటే మెరుగ్గా ఉండవచ్చు. ఇక Kumbha Rasi వారు ఈ మాసం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే శని కవచాన్ని పారాయణం చేయండి మరియు నవగ్రహ దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే Kumbha Rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 4, 6, 13, 16, 20, 25, 31 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.